నమస్తే, welcome to E6TV. Suryapet జిల్లా చిలకలూరు మండలం రామపురం గ్రామంలో రాత్రి అయినా సరే చలిని సైతం లెక్క చేయకుండా గల్లీ గల్లీ తిరుగుతూ ప్రచారం ముమ్మరంగా నిర్వహిస్తున్నారు. రామాపురంలో కాంగ్రెస్ పార్టీ మరియు వివిధ పార్టీలు బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి వేమూరి సురేష్ ని గెలిపించాలంటూ గ్రామంలో ఉన్న వివిధ పార్టీలకు చెందిన రాజకీయ నాయకులు వీధి వీధి తిరుగుతూ ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి వేమూరి సురేష్ మాట్లాడుతూ గతంలో ఎటువంటి పదవులు లేనప్పటికీ గ్రామ అభివృద్ధిలో పాలు పంచుకున్నామని, ఈ నేపథ్యంలో తనను రామాపురం సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేస్తామని తెలిపారు.
రామాపురం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కాంగ్రెస్, TDP, CPI, TRS, BJP బలపరిచిన అభ్యర్థిగా నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా ధ్యేయం ఒకటే, ఇక్కడ మేజర్ సమస్య ఒకటి ఖాళీ ఇల్లు. ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు ముగ్గురు ఉంటున్నారు. మేడం దృష్టి కూడా తీసుకోవడం జరిగింది. ఎలక్షన్ అయిన నేను గెలిచినాక కాలనీ ఇల్లు సమస్యను, రోడ్ల సమస్య ఉంది, నీటి సమస్య బాగా తీవ్రంగా ఉంది. ఆ రెండు సమస్యలను తన వంతు కృషిగా, నా వంతు కృషిగా కృషి చేస్తానని. డ్రైనేజ్ ఒకటి ముఖ్యంగా కాలనీలదైతే నేను హామీ ఇస్తున్నాను, ఈ కాలనీ ప్రజలకు చేస్తానని. డ్రైనేజ్ సమస్య ఒకటి, తాగునీటి సమస్య బాగా ఉంది, తీవ్రంగా ఉంది. ఆ రెండు సమస్యలను తీరుస్తానని హామీ ఇస్తున్నాను.
ఓటర్లు
404 ఓటర్లు.
మీది ఏ గుర్తు?
మాది కత్తెర గుర్తు, కత్తెర గుర్తు అండి మాది.
ఒక ఫోన్ వేసుకుంటాం అట్లనే.
మన ప్రీతమ నాయకులు మన ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి గారు, మంత్రి గారు అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థి నేను వారి ఆశీస్సులతోనే పోటీ చేయడం జరుగుతుంది.
రామాపురం గ్రామం నుంచి 2018లో ఎంపీటీసీ అభ్యర్థిగా నిలబడి ఇక్కడ నుంచి వైస్ ఎంపీపీగా, ఎంపీపీగా చిలుకూరు మండలంలో 2023 వరకు కొనసాగడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి వారి యొక్క మహాకూటమి పేరు మీద ఈ ఊర్లో అధ్యక్షుడిగా వేమూరు నాగేశ్వరరావు గారిని మేము నియమించుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఆ నాగేశ్వరరావు గారు మా మహాకూటమి అధ్యక్షుడిగా కొనసాగడం జరిగింది. ఆ రోజు నుంచి నాగేశ్వరరావు గారిని తీసుకొని మేము ఈ ఊరు నుంచి గిద్దె రాజేషు టీఆర్ఎస్ పార్టీలో ఉండి వార్డు మెంబర్గా ఉన్నా మేము ఇక్కడ మిగతా వార్డు మెంబర్లన్నీ అందరం కలిసి ఈ ఊర్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి, ఉత్తమ్ పద్మావతి గారి దగ్గరికి వెళ్ళి 2018 నుంచి కూడా 2,20,00,000 రూపాయల వర్కులు చేయించి ఈ గ్రామం అభివృద్ధికి తోడ్పడడం.
ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా మా గ్రామానికి సంబంధించి పేదల పెన్నిదిగా నిరంతరం ప్రజల పక్షపాతిగా ఏ పదవులున్నా లేకున్నా ప్రజలందరూ కూడా తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ మరి పదవులు లేనప్పుడే ప్రజలకు సేవలు అందించి నిరంతరం ప్రజా సంక్షేమ ధ్యేయంగా ముందుకెళ్తున్నటువంటి Vemuri Suresh గారిని మరి మహాకూటమి అభ్యర్థిగా, అంటే Telugu Desam party, BRS party, Congress party, అదేవిధంగా సిపిఎం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా వారిని బరిలో నిలపడం జరిగింది. నిత్యం ప్రజల మనిషిగా ఉంటూ మరి పదవులు లేనప్పుడు కూడా ప్రజా సంక్షేమ ధ్యేయంగా పనిచేసినటువంటి Vemuri Suresh గారిని గెలిపించాలని చెప్పేసి గ్రామస్తులందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అలాగే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మరియు కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి ఆశీస్సులతో రామాపురం గ్రామంలో ఎన్నికల ప్రచారంలో ముందుకు వెళుతున్నానని ఈ సందర్భంగా తెలిపారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి E6TV.